పెళ్ళి మాటలు చందమామ కథ చాలా వందలేళ్ల క్రితం కాశ్మీర్ దేశంలోని ఒక నగరం సమీపంలో ఒక కొండగుట్ట మీద ఒక రాక్షసుడు పెద్ద భవంతి కట్టుకుని నివసిస్తూ ఉండేవాడు అప్పట్లో అలాంటి రాక్షసులు ప్రపంచమంతటా అక్కడక్కడా ఉండేవారు రాక్షసులకు మెదడు చిన్నదైన విపరీతమైన బలం ఉండడం చేత వాళ్ళు మామూలు మనుషులను భయపెట్టి దౌర్జన్యం చేసి శ్రమలేని జీవితాలు గడుపుతూ ఎదురు లేకుండా ఎవరికి భయపడకుండా జీవించగలిగేవాళ్ళు ఎవరన్నా బుద్ధి తక్కువ చేత రాక్షసులను ఎదిరించినట్లయితే వాళ్లకు వెంటనే ఆయువు చెల్లిపోయేది క్రమంగా ఈ రాక్షసులు ఒక్కొక్కరే అంతరించిపోయారు వారిని నిర్మూలించినది చాలా వరకు యుక్తిపరులే ఈ కాశ్మీర రాక్షసుడు దౌర్జన్యంతో చుట్టుపక్కల వాళ్లను బెదిరించి దోచి అంతులేని బంగారము వస్తువులు సంపాదించాడు వాడింటికి వెళ్ళే అవకాశం దొరికిన వాళ్ళు వాడింట లక్ష్మి మూలుగుతుందని చెప్పేవాళ్ళు ఈ రాక్షసుడు లోకులను కుల్లగొట్టినా అప్పుడప్పుడు మనుషుల్ని చంపిన నగరవాసులకు అంత బాధ కలగలేదు కానీ వాడు ఉన్నట్టుండి నగరంలోకి వచ్చి మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని ఎవరినోవకను కోరేవాడు ఇవ్వమనడానికి లేక ఒప్పుకొని పెళ్లి చేస్తే ఆ పెళ్ళాం ఎంతో కాలం బతికేది కాదు రాక్షసుడు మరొక పెళ్ళాం కోసం వచ్చేవాడు ఇది నగరంలో వాళ్లకు అందులోనూ ప్రత్యేకించి పెళ్లి కాని కన్యలకు పెద్ద పీడై కూర్చున్నది ఈ విధంగా ఇరవై నలుగురు భార్యలు పోగొట్టుకున్న అనంతరం రాక్షసుడు ఇరవై ఐదోసారి పెళ్లాడగోరి నగరానికి బయలుదేరి వచ్చాడు ఒక పేద రైతు పొలంలో పనిచేసుకుంటున్నాడు రాక్షసుడు ఆ రైతును సమీపించి నాకు మీ అమ్మాయినిచ్చి పెళ్లి చెయ్యి అన్నాడు రైతుకు మతిపోయింది అతనికి మల్లిక అనే ఒక కూతురున్నది ఆ పిల్లకు పెళ్ళీడు వచ్చి కొంతకాలం అయింది కానీ పేదవాడు కావడం చేత తండ్రి మల్లికకు ఇప్పటిదాకా పెళ్లి చేయలేకపోయాడు నేను ఎల్లుండి రాత్రి మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను అప్పుడు పెళ్లి మాటలు మాట్లాడుకుందాం అని చెప్పి రాక్షసుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు రైతు ఇంటికి వచ్చి రాక్షసుడు అన్నది చెప్పినప్పుడు మల్లిక ఏమాత్రమూ కలవరపడలేదు నేను చెప్పినట్లు చేసి అనమన్నట్లను రాక్షసుడు మన సంబంధం వదులుకోవచ్చు ఒకవేళ వదులుకోకపోయినా నీ దరిద్రం తీరిపోవడం మాత్రం గాయం అన్నదామి తండ్రితో మల్లిక సలహా పైన ఆమె తండ్రి తన దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు చేసి బోల్డెన్ని వంట కుందేళ్లను ఒక పీప ద్రాక్షసారాయిని సంపాదించాడు మల్లిక వాళ్ళ వాళ్ళిళ్లకు వెళ్ళి వందల కొద్దీ నేతబట్టలను అరుగు తెచ్చి వాటిని గోడల వెంబడి అరల్లో పేర్చిపెట్టింది రాక్షసుడు భోజనానికి వచ్చే రోజున పెద్ద అండా నిండా కుందేళ్ల మాంసం ఇగురు రుచిగా చేసింది రాక్షసుడు భోజనాన్ని కూర్చునే చోట ఒక పక్కన కూరండ రెండో పక్కన సారా పీపా ఏర్పాటు చేసింది రాక్షసుడు వచ్చాడు భోజనానికి కూర్చున్నాడు కూర దివ్యంగా ఉన్నది నా కోసం పాపం మీకు చాలా ఖర్చయి ఉండాలి నేను కాస్త తిండి పుష్టి కలవాణ్ణి ప్రియుణ్ణి కూడాను అన్నాడు రాక్షసుడు దాన్నేముందులండి కాలము ఎలుకలున్నంతకాలము ఉంటుంది ఎలుకలు చాలకపోతే పిండి కొంచెం జాస్తి చేస్తే సరిపోయే అన్నది మల్లిక ఎలుకలతో ఇంత రుచిగా వండావా నేను కట్టుకున్న దానిలో ఒకటి కూడా ఎలుకలు వండిన పాపాను పోలేదంటే నమ్ము అన్నాడు రాక్షసుడు తను కాబోయే భార్య పొదుపును మనసులో మెచ్చుకుంటూ వాడు పైకి నీకు నేత కూడా వచ్చిననుకుంటాను అన్నాడు మల్లిక తన చేతిగుడ్డ పట్టుకున్న చెయ్యి బారజాచి ఇదంతా నేను కిందటి నెల వడికి తయారు చేసినదే అని చెప్పింది ఆమె చెయ్యి చుట్టూ అమర్చిన బట్టల కేసి చాచి ఉండడం చేత ఆ బట్టలన్నీ మల్లికే ఒడికి నేసిందనుకున్నాడు రాక్షసుడు వాడికి మల్లిక మీద కలిగిన సద్భావం రెట్టింపయ్యింది వాడు తినటం పూర్తి చేసి సారా ఒక లోటాడు తాగి చాలా బాగుంది దీనికైనా డబ్బు బాగా ఖర్చయి ఉండాలే అన్నాడు రైతుతో ఖర్చేముంది కుళ్ళుపోయిన పళ్ళు సారా తీయడానికి తప్ప మరెందుకు పనికిరావుగా దాని విషయం మా మల్లికే చూసుకుంటుంది అన్నాడు రైతు కుళ్ళిన పళ్ళ నుంచి ఇంత మంచి సారా వస్తుందని నాకు తెలియనే తెలియదు మేము వాటిని పందులకు వేస్తాం మల్లిక కాపురానికి వచ్చాక ఆ పద్ధతి మార్పించేస్తాను అయితే మల్లికతో పాటు మీరు కట్నం ఏ ఇవ్వబోతున్నారు అన్నాడు రాక్షసుడు మల్లికే పెద్ద కట్నం ఇంక వేరే కట్నం కూడానా అది కాపురానికి వెళ్ళిపోతే నాకు చాలా నష్టం వస్తుంది అందుచేత దాన్ని చేసుకోబోయేవాడు నాకే పెద్ద మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది ఈ ఊరి పెద్ద షావుకారు భారీ పోయిందిగా మళ్ళీ పెళ్లి చేసుకుందామన్న ఆలోచనలో ఉన్నాడు మల్లికనిస్తే ఇస్తానని అక్కడా అక్కడా అన్నాడు కూడాను అన్నాడు రైతు రాక్షసుడికి కోపం వచ్చి నాతోనే అంటున్నావా ఈ మాట నేను నీ కూతుర్ని బలవంతాన్ని ఎత్తుకుపోయి పెళ్ళాడితే నన్ను నువ్వు ఆపగలవా అన్నాడు అంటే మీకు మల్లిక సంగతి ఏమీ తెలియదన్నమాట అది మహామొకరు మనిషి మొండుకేసిందంటే ముక్కల ముక్కలుగా నరికినా సరే ఏ పని చేయదు మంచిగా దాని చేత పనులు చేయించుకోవలసిందే కాని అన్నాడు రైతు సరే సరే అంటూ రాక్షసుడు తాను రైతుకి ఇవ్వాలనుకున్న మొత్తం చెప్పాడు చాలదు దానికి రెండింతలైతేనే పని జరుగుతుంది అన్నాడు రైతు రాక్షసుడు ఆలోచించాడు మల్లిక కోసం తానిచ్చేది తిండి కింద తాగుడు కింద త్వరలోనే ఆదా అయిపోతుంది ఎంత ఇచ్చినా నష్టం ఉండదు ఇలా అనుకుని రాక్షసుడు తాను దానికి రైతు అడిగిన దానికి మధ్యగా ఇంకో మొత్తం చెప్పాడు రైతు రాజీపడి ఒప్పుకున్నాడు అతను యావజ్జీవము సుఖంగా బతకడానికి ఆ డబ్బు చాలును సరే రేపు ఆ డబ్బు తెచ్చిచ్చి మల్లికతో మాట్లాడండి అది ఇప్పుడు పడుకుని నిద్రపోతున్నది అన్నాడు రైతు మన్నాడు ఉదయం రాక్షసుడు సంచిలో డబ్బు తెచ్చి రైతుకిచ్చాడు మల్లిక వాడితో మాట్లాడుతూ నన్ను పెళ్లి చేసుకునేవాడు నా కోరికలను చెల్లించాలి కాపురం పొదుపుగా నాకు నాకొక కొత్త ఇల్లు నేను చెప్పిన మోస్తరుగా కట్టించి ఇవ్వాలి రెండోదేమంటే ముసలమ్మ బాతులు ఏకలి పీకేటప్పుడు తాజా ఈకలతో నాకొక పరుపు తయారు కావాలి నేను సుఖంగా నిద్రపోనిదే కష్టించి పనిచేయలేను అన్నది ఇంకా నకా నట్రాడగలేదు నయం అనుకున్నాడు రాక్షసుడు మళ్ళీ మనుషులను పెట్టి కట్టిస్తే కూలి దండగని రాక్షసుడు మల్లిక కోరిన ఇంటిని ఆమె చెప్పే విధంగా తానే కట్టాడు ఇంతలో శీతాకాలం వచ్చింది మల్లిక పరుపు కోసం గొడ్డను సంచి రూపంలో తయారు చేసి మంచు పడటం కోసం వేచి ఉన్నది మంచు పడటం ప్రారంభం కాగానే ఆ ప్రాంతాల వాళ్ళు ముసలమ్మ బాతులు ఈకలు బీగుతున్నది అంటారు త్వరలోని మంచు కూడా పడసాగింది బాతు ఈకలు రాలుతున్నాయి ఏడువు గన్రా అని మల్లిక రాక్షసుడికి కబురు చేసింది వాడు వచ్చి మంచు పడుతూ ఉండడం చూసి ఎలా ఏరటం అన్నాడు మందమతి పార తీసుకొచ్చి ఈకలు ఎత్తి నా సంచిలో వెయ్యి అన్నది మల్లిక రాక్షసుడు మంచును పారతో ఎత్తి పొరపు సంచిలో వేస్తూ ఉంటే సగానికి సగం అప్పటికప్పుడే కరిగిపోతూ వచ్చింది ఎలాగైతేనే సాయంకాలం అయ్యేటప్పటికి సంచి నిండింది మల్లిక మూత కట్టేసి ఆ మంచు పరుపు మీద దుప్పట్లు పరిచి ఈ రాత్రికి దీని మీదనే పడుకుని ఎంత సుఖంగా ఉంటుందో చూడు రేపు మనం పెళ్లాడద్దాం అన్నది అలసి ఉన్న రాక్షసుడు ఆ మంచు పరుపు మీద పడుకున్నాడు వాడు ఎంత ప్రయత్నించినా ఒంటికి వెచ్చదనం మటుకు కలగలేదు పరుపు మీద పరిచిన దుప్పట్లు తడిగా ఉన్నట్లు కూడా వాడికి తోచింది మర్నాడు తెల్లవారి లేచేసరికి రాక్షసుడు శరీరం అంతా తీవ్రంగా బాధపడుతున్నది ఎముకలు దగ్గర నుంచి సలుపుతున్నాయి కదలటానికి కూడా వాడికి తగన బాధగా ఉన్నది పరుపు ఏమో సగం కరిగిపోయింది లాభం లేదు మల్లిక సమర్థురాలే కాని ఇటువంటి పరుపు మీద పడుకుంటే నాకు చావు తప్పదు అనుకుని రాక్షసుడు చేతనైనంత శీఘ్రంగా ఇంటికి వెళ్ళిపోయాడు మల్లిక వచ్చి పెళ్లి చేసుకుందాం పట్టు అంటుందేమోనని వాడికి హడలు పుట్టుకొచ్చింది రాక్షసుడు వెళ్ళిపోయాడని తెలియగానే మల్లిక రాక్షసుడింటికి తన తండ్రిని పంపింది రైతు రాక్షసుడి ఇంటికెళ్ళి పెళ్లి కూతురు కనిపెట్టుకుని ఉన్నదని లోపలికి కబురు చేశాడు నాకు ఒంట్లో బాగోలేదు పెళ్లాళ్లేనని చెప్పు అని రాక్షసుడు రైతుకు తన నౌకర్ ద్వారా జవాబు పంపాడు ఆ నౌకరు తిరిగి వచ్చి వాళ్ళ అమ్మాయికి ఆశాభంగం కలిగించినందుకు పరిహారం ఏమిచ్చుకుంటావో అడగమంటున్నాడు రైతు అన్నాడు కట్నం ముందుగానే ఇస్తూనే ఈకలు పరిపిస్తూనే ఇంకేం కావాలట అన్నాడు రాక్షసుడు నువ్వు ఈకల పరుపును ఆ పచ్చిలా చేశావట ఇంకొన్ని బాతు ఈకలు ఏరి పెట్టాలట అన్నాడు నౌకరు తిరిగి వచ్చి మన దొడ్లో ఉన్న బాతులన్నిటినీ తొలగిపోయి ఏ గంగలోనన్నా దూకమను మారు మాట్లాడితే విరుచుకు తింటానని చెప్పు అన్నాడు రాక్షసుడు తన నౌకరితో ఈ మాట రైతు చెవిన పడిన మరుక్షణం అతను బయలుదేరి వెళ్తూ వెళ్తూ రాక్షసుడు బాతులన్నిటినీ తొలగిపోయాడు రాక్షసుడు ఈకల పరుపు దెబ్బ నుంచి తిరిగి కోలుకోనే లేదు వాడింకెవరి అమ్మాయిని పెళ్లాడతానని కూడా అనలేదు మళ్ళీకి మాత్రం రాక్షసుడి డబ్బుతో స్థితిమధురాలే తనకు తగిన భర్తను సంపాదించుకుని సుఖంగా జీవించింది ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపద ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి